హలో ఫ్రెండ్స్, నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ ఇన్స్టాగ్రామ్లో ఏ పోస్ట్ పెట్టినా సరే అది భయంకరంగా వైరల్ అవుతుంది. అది పాజిటివ్గా పెట్టినా సరే, నెగిటివ్గా పెట్టినా సరే, ఎలా పెట్టినా సరే మామూలుగా అయితే ట్రెండ్ అవ్వట్లేదు. ఇక కనీకున్న క్రేజ్ అంటే కావ్య నిఖిల్ వీళ్ళిద్దరికున్న క్రేజ్ అయితే మామూలు అంటే మామూలు కాదు. ఇక దాని తర్వాత ఈ సోదంతా మాకు తెలుసు కదా అని చెప్పి అనుకున్నారు కదా, సో అందుకనే ఇక్కడ వరకు పక్కన పెట్టేద్దాం. సో రీసెంట్గా అమ్ములు సాంగ్ రిలీజ్ అయింది. అమ్ములు సాంగ్ రిలీజ్ అయిన తర్వాత పెద్ద హంగామా అయితే చేశారు. ఇక దాని తర్వాత కావ్య అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టింది. అది భయంకరంగా అయితే వైరల్ అవుతుంది. ఆ పోస్ట్ ఏందిరా అంటే no drama, just a little mascara and peace అని చెప్పి దానికి ఒక హార్ట్ సింబల్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ కావ్య పెట్టి పెట్టంగానే తెగ ట్రెండ్ అయిపోతుంది. ఇక దాని తర్వాత కనీ ఫ్యాన్స్ అందరూ కావ్య ఏందబ్బా ఇలా పోస్ట్ పెట్టింది, నో డ్రామా అని పెట్టేసింది, ఇది నిఖిల్ గురించేనా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ గురించా లేకపోతే తను మేకప్ గురించా అని చెప్పి అయితే అందరూ మాట్లాడుకున్నారు. ఇక దాని తర్వాత కామెంట్స్ చూస్తే కామెంట్స్లో ఇప్పటికి కూడా సరే కనీకి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్. ఇక దాని తర్వాత ఒక షాకింగ్ న్యూస్ ఏంద్రా అంటే ఇప్పటికి కూడా సరే వాళ్ళిద్దరూ కలవాలని చాలామంది ఫ్యాన్స్ అయితే కోరుకున్నారు. అంటే వీళ్ళిద్దరికీ ఉన్న క్రేజ్ అలాంటిదన్నమాట. ఇక దాని తర్వాత కావ్య పెట్టిన పోస్ట్ మీద నా అభిప్రాయం ఏంద్రా అంటే ఆ పోస్ట్లో పెట్టిన నో డ్రామా అనేది నిఖిల్ కోసమో లేకపోతే నిఖిల్ ఫ్యామిలీ గురించో పెట్టినట్టుగా అయితే నాకు అనిపించింది. ఇంకా దాని తర్వాత దానికి కంటిన్యూషన్గా just a little mascara and peace. Mascara అంటే కనుబొమ్మలకి ఆ రంగు, అండ్ పీస్ అంటే ప్రశాంతత. సో ఆ కంటిన్యూషన్ అనేది తన మేకప్ గురించి పెట్టినట్టుగా అయితే అనిపించింది. సో మరి కావ్య పెట్టిన ఆ పోస్ట్ మీద మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.